నేను చాలా ఎక్సైటెడ్గా ఉన్నాను, చాలా హ్యాపీగా ఉన్నాను. ఎందుకు అంటే మీరు
షాపింగ్ కాబట్టి. యానివర్సరీ అయినా ఏ అకేషన్ అయినా గిఫ్ట్ అనేది మ్యాండేటరీ కదా.
అవును సార్.
పైకి వెళ్ళాలంటే లిఫ్ట్ ఉండాలి, ప్రశాంతంగా ఉండాలంటే గిఫ్ట్ ఇవ్వాలి.
అవును సార్.
ఏవి రైమింగ్ సార్ ప్రకాశం ఏంటినా అన్బిలీవబుల్ అబౌవ్.
కాదు, ఆడవాళ్ళని బాగా చదివి వాళ్ళకి ఎలా
చదివి చదివి బాగా దెబ్బతిని అందులో నుంచి పుట్టిన ఒక సొల్యూషన్ అనమాట ఇది. లక్ష్మీదేవి సిఎంఆర్కి వచ్చినట్టు.
పట్టు, నువ్వు ఎంత కాకబట్టినా ఇక్కడ పడేవాళ్ళు లేరు రే.
బంగారం కోసం ఆడవాళ్ళకే తెలుస్తుంది సార్, మనకేం తెలుస్తుంది?
మనకి బిల్లు కట్టడం ఒకటే తెలుస్తుంది.
మళ్ళీ వేస్తాడు. ఏం కౌంటర్ సార్ ఇవి?
ఓ my God,
ఏంటి నెమ్మది నెమ్మదిగా చంద్రముఖిలో మారిపోతున్నాం అంటే ఇది కూడా ఇది కూడా తీసేయచ్చా?
అంటే జనరల్లీ.
అంతవరకు గంగని అటువంటి స్థితిలో నేనెప్పుడూ చూడలేదు.
Hi everyone, welcome back to our channel Manjula Nirupam. ఈరోజు నేను చాలా ఎక్సైటెడ్గా ఉన్నాను, చాలా హ్యాపీగా ఉన్నాను. ఎందుకు అంటే మీరు యా అంటే ఆల్రెడీ చూస్తే మీకు తెలిసిపోయి ఉంటుంది, మా యానివర్సరీ వస్తుంది.
షాపింగ్ కాబట్టి.
దాని సందర్భంగా ఏదైనా గోల్డ్ తీసుకుందాం అన్నట్టు CMR legacy of jewellery Somajiguda బ్రాంచ్కి వచ్చామన్నమాట.
like
చెప్పు,
సో మామూలు బట్టల షాపింగ్ అంటేనే రెచ్చిపోయి పరిగెత్తుకొచ్చే మనిషి, అలాంటి బంగారం షాపింగ్ అంటే మామూలుగా ఉంటుందా చెప్పండి? మరి ఇంకెందుకు లేట్ చేయకుండా మన షాపింగ్ ఏంటో ఏం కొనాలో చూద్దాం రండి.
రండి వెళ్దాం.
హలో సార్, చెప్పండి సార్, ఏ అకేషన్ కోసం చూస్తున్నారు?
మా యానివర్సరీ వస్తుంది, సో అందుకని యానివర్సరీ అయినా ఏ అకేషన్ అయినా గిఫ్ట్ అనేది మ్యాండేటరీ కదా.
ఓ ఓకే. అవును సార్.
పైకి వెళ్ళాలంటే లిఫ్ట్ ఉండాలి, ప్రశాంతంగా ఉండాలంటే గిఫ్ట్ ఇవ్వాలి.
అవును సార్.
ఏవి రైమింగ్ సార్ ప్రకాశం ఏంటినా అన్బిలీవబుల్ అబౌవ్.
డెఫినెట్లీ.
అందుకే
సో మీరు వచ్చేది కూడా పర్ఫెక్ట్ టైంలో వచ్చారు సార్ మీరు. ఎందుకంటే మన సిఎంఆర్ లెగసీ ఆఫ్ జ్యువెలరీలో బెస్ట్ ఆఫర్ అనేది నడుస్తుంది ప్రెసెంట్ ఇప్పుడు. సో మనకేంటంటే 6.9, 8.9 అండ్ 11.9 అనే ఆఫర్ నడుస్తుంది.
ఏంటది మీ 10th మార్కులా?
లేదు సార్, ఇప్పుడు వచ్చేసి మనం ఇస్తున్న వేస్టేజ్లో offer sir.
Okay,
So for example ఈ హారం చూసుకున్నాం అనుకోండి, చాలా బ్యూటిఫుల్ ఉంది ఈ హారం వచ్చేసి. ఇది కూడా ప్రెసెంట్ కుందన్ వర్క్ లో నడుస్తుంది మేడం ఇప్పుడు. ప్రెసెంట్ అయితే మనకి జిలేబీ డిజైన్ అనేది చాలా వరకు రన్నింగ్ అవుతుంది మేడం ఈ హారం వచ్చేసి. అండ్ గుత్తపూసల్లో చాలా బ్యూటిఫుల్ గా ఇచ్చారు.
అవును, ఇప్పుడు ఇది చాలా ట్రెండింగ్ అండ్ డిటాచబుల్ కూడానా?
డిటాచబుల్ కూడా వస్తుంది. మనం ఈ రెండు లాకెట్స్ కూడా డిటాచబుల్ చేసుకోవచ్చు.
ఓకే,
అండ్ ఇంకోటి ఏంటంటే ఇక్కడ నెక్లెస్ కూడా డిటాచబుల్ చేసుకోవచ్చు. ఈ పీస్ తీసేస్తే మనకి ఇది నెక్లెస్ కింద కూడా యూస్ చేసుకోవచ్చు, షార్ట్ కూడా వేసుకోవచ్చు.
షార్ట్ కూడా షార్ట్గా వేసుకోవచ్చు.
అండ్ ఈ పీస్ కూడా డిటాచబుల్ తీసేసి మనకి ఇక్కడ కూడా అటాచ్ చేసుకోవచ్చు మేడం ఈ లాకెట్స్ అనేవి.
ఓకే, ఆహాహా, ఇది మనము పాపిడి బిళ్ళలాగా వాడుకో.
ఓ ఏంటి ఇందులో ఎన్ని చిన్న చిన్న ముక్కలు ఉన్నాయా?
యా, ఒకటే ఐటమ్ మెనీ థింగ్స్ కింద యూస్ చేసుకోవచ్చు.
7 in 1, 5 in 1?
అంటే ఇది డిజైన్ చేసింది ఎవరో ఇంజనీర్ అయి ఉంటాడు ఏమన్నా.
ఇది మన ఓన్ మ్యానుఫ్యాక్చర్ సార్. ఇది మన CMR legacy.
అదే అదే డిజైన్ చేసిన ఆయనే ఎవరు ఇంజనీరింగ్ చదివి ఉంటాడేమో నా డౌట్.
Okay, yeah.
కాదు, ఆడవాళ్ళని బాగా చదివి వాళ్ళకి
చదివి చదివి బాగా దెబ్బతిని అందులో నుంచి పుట్టిన ఒక సొల్యూషన్ అనమాట ఇది.
ఎలా చేస్తే మాకు జేబు కొంచెం భద్రంగా ఉంటుందో అని ఆలోచించి చేశారు.
మీరు కూడా అలాంటివి జరగకుండా బాగా పిహెచ్డి చేసి ఉంటారుగా.
సో ఈ హారం యొక్క వేస్టేజ్ వచ్చేసి 11.9% వరకు మాత్రమే ఛార్జ్ చేస్తున్నాం.
అంతేనా?
యా,
మామూలుగా కుందన్ చాలా ఎక్కువ ఉంటుంది.
నార్మల్గా అంటే మీకు
అంటే నా ఉద్దేశం అంతేనా అంటే కుందన్ అంటే ఎక్కువ ఉంటుంది, అందుకే అడిగాను. 11.9 అంటే అంతేనా అని.
యా మేడం ఆశ్చర్యపడడంలో తప్పేం లేదు సార్. ఎందుకంటే మార్కెట్లో చూసుకున్నట్లయితే ఇది 23 నుంచి 25% వరకు తగ్గరు. సో మన సిఎంఆర్ లెగసీ ఆఫ్ జ్యువెలరీ ఈ దసరా సందర్భంగా, దసరా దీపావళి సందర్భంగా 11.9% వరకు మాత్రమే వేస్టేజ్లో ఛార్జ్ చేస్తున్నాం.
ఓకే,
మన యానివర్సరీ కూడా ఇలా ఫెస్టివ్ పక్కనే రావడం ఎంత మనకు కలిసి వచ్చింది చూడు.
అదే అంటే ఎంత ముందు చూపుతో మన పెళ్లి రోజు అనేది రావడం నిజంగా ఒక రకంగా ఇది దైవ సంకల్పం అని చెప్పాలి.
నువ్వే అలా ఫిక్స్ చేసుకున్నావు.
అండ్ మీకు ఇది ఎన్ని గ్రామ్స్ ఉంటుందో ఒకసారి మీరు గెస్ట్ చేయగలరా?
150 గ్రామ్స్ ఉంటుందా?
యా, మీరు చేసిన గెస్ అయితే కరెక్ట్. ఎందుకంటే ఈ కుందన్ వర్క్లో లైట్ వెయిట్ అనేది రాదు, తక్కువ వెయిట్లో అనేది రాదు, ఎక్కువ వెయిట్లోనే వస్తుంది.
అవును,
మన సిఎంఆర్ లెగసీ ఆఫ్ జ్యువెలరీలో ఇది 100 గ్రామ్స్ మ్యామ్. ఇది టోటల్గా 100 గ్రామ్స్.
100?
సో ఇందులో లాట్ ఆఫ్ కలెక్షన్స్ అయితే ఉన్నాయి మేడం.
నువ్వు ఒకటి గమనించావా, నువ్వు ఆన్సర్ తప్పు చెప్పావు, అయినా సరే మీరు గెస్ట్ చేయడం కరెక్టే అని చెప్పి నిన్ను మళ్ళీ హ్యాపీ చేసి కరెక్ట్ ఆన్సర్ చెప్పారు. మీరు ఎక్కడ ఉండాల్సిన వాళ్ళు కాదు.
అండ్ ఇందులో కూడా నెక్లెస్ చూసుకుంటే మాత్రం చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది.
ఏ వావ్, ఇది చూడు ఎంత బాగుంది కదా.
బాలాజీ నెక్లెస్ విత్ గుత్తు పూసల్స్ కాంబినేషన్ మేడం. ఇది కుందన్లోని చాలా డీటెయిలింగ్ ఉంటుంది మేడం ఇది కూడా.
ఇది చాలా బాగుంది.
అండ్ ఇది కూడా ఈ ఐటెం కూడా 11.9% వరకు మాత్రమే ఛార్జ్ చేస్తున్నాం.
ఓకే, ఇది ఎంత వెయిట్ ఉంది అని చూసి.
అది 100 అంటే ఇది ఒక 50 ఉంటుందేమో.
లేదు సార్, ఇది హెవీగా ఉంది కదా సార్ ఇది మనకి.
లేదు, ఎక్కువ ఉంది, పెద్దది కదా.
అండ్ 3/4 కూడా యూస్ చేసుకునే విధంగా ఉంది మేడం. ఇది 90 గ్రామ్స్ వస్తుంది. ఇది 90 గ్రామ్స్ వస్తుంది.
90యా? ఓ మోసపోయాను అయితే.
నేను యాక్చువల్లీ ఇంకా ఎక్కువ ఎక్స్పెక్ట్ చేశాను, because ఇక్కడ నుంచి.
అంటే నేను జస్ట్ సైజ్ చూసి చెప్పానులే, అది పొడుగ్గా ఉంది కాబట్టి 100, ఇది దాంట్లో సగం ఉంది కాబట్టి 50.
<laughs> ఓకే, ఇందులో ఎక్కువ కుందన్ వర్క్ ఉంది దానికి కంపేర్ చేస్తే.
ఓకే,
సో ఆబ్వియస్లీ ఇందులో ఎక్కువ గోల్డ్ పడుతుంది, అలా నేను ఎక్కువ ఉంటుంది అనుకున్నాను. చాలా బాగుంది కదా.
సో ఇందులో 90 గ్రామ్స్ ఉంది వెయిట్.
ఎలా ఉంది? బాగుంది కదా. ఒక్క పీస్ వేసుకుంటే చాలు, ఫుల్ హెవీగా అలా కనిపిస్తుంది.
చాలా బాగుంది మేడం.
అవును, జిలేబీ అంటే మళ్ళీ షుగరు స్వీట్ కదా, ఒంటికి మంచిది కాదు. ఇదైతే బెటర్.
ఇదైతే బెటర్ కానీ.
ఇది మ్యాంగో కాంబినేషన్ సార్ ఇది.
మ్యాంగో ఫ్రూట్ పర్లేదు.
సో నెక్స్ట్ వచ్చేసి మ్యారేజ్ సీజన్ కూడా ఉంది కదా మేడం. సో ముందే ప్లాన్ చేసుకుంటారు, ఈ దసరా దీపావళి ఆఫర్లు ఉంటాయి కదా, సో ఇప్పుడు పర్చేస్ చేసుకుంటే మ్యారేజ్ సీజన్కి యూజ్ అవుతాయి కదా అనేసి, సో బ్రైడల్కి చాలా బాగా యూజ్ అవుతాయి కదా అనేసి చూస్తారు కదా మేడం. సో వాళ్ళ కోసం అనేసి డీప్ నక్షి వర్క్లో ఇది కూడా మనకి 11.9% ఇస్తున్నాం మేడం వేస్టేజ్.
ఓ
చాలా గ్రాండ్గా ఉంటుంది. ఈ సెట్ వచ్చేసి టోటల్ సెట్ వచ్చేసి 140 grams ma'am.
total set 140 grams.
Total set 140 grams.
నువ్వు ఎక్కువ ఆశ్చర్యపోకు, ఊరుకో.
Okay,
ఎక్కువ ఆశ్చర్య.
అంటే తెలుసులే, సిఎంఆర్ అంటే మనకి ఎప్పుడు కొంచెం పాకెట్ ఫ్రెండ్లీగానే ఉంటుంది, లుక్ చాలా హెవీగా ఉంటుంది, ప్రైసింగ్
అవును అవును మేడం, గ్రాండ్ లుక్ వస్తుంది, లైట్ వెయిట్లో వస్తాయి అనమాట. అండ్ డీటెయిలింగ్ కూడా ఎక్కడ కూడా తగ్గదు మేడం. సో లైట్ వెయిట్ కదా, డీటెయిలింగ్లో అవును
కార్వింగ్స్ అవన్నీ చాలా బాగుంది.
గోల్డ్ ఫినిష్ కూడా ఇది antique, ఇది
antique sir, deep
antique
antique finish, Antique finish.
nakshi work.
ఇప్పుడంతా ఎక్కువ.
ఇది కొంచెం, ఇది నార్మల్.
అది కుందన్ వర్క్ సార్ అది.
ఓకే,
ఇది డీప్ నక్షి వర్క్లో 140 గ్రామ్స్లో సెట్ వస్తుంది మనకి.
ఓకే ఓకే.
సెట్ అయిపోద్ది అంతే.
సో నెక్స్ట్ వచ్చేసి మేడం గారి కోసం ఒక స్పెషల్గా ఒక డిజైన్ ఉంది సార్, అది చూపించాలనుకుంటున్నాను, చూపించవచ్చా?
మీరు మొత్తం డిజైన్లన్నీ ఆవిడ్ని దృష్టిలో పెట్టుకునే చేసినట్టు చెప్తున్నారు.
ఎస్ సార్, ఇది సార్
వావ్, చాలా బాగుంది.
డీప్ నక్షి వర్క్ లో మనకు వస్తుంది. ఇది కూడా ఎంబోజింగ్ వర్క్ సార్. ఇది
బాగుంది.
చాలా ఈ కార్వింగ్ కూడా చాలా డీటెయిలింగ్ ఉంటుంది అనమాట మనకి. అండ్ ఈ కోరల్స్ కూడా ప్రెసెంట్ నడుస్తుంది మనం ట్రెండింగ్ కోరల్ డిజైన్స్ లో. లక్ష్మీదేవి కూడా చూడండి చాలా చక్కగా డిజైన్ ఎంబోజింగ్ వచ్చింది.
ఎంబోజింగ్ వచ్చింది ఇలా.
అండ్ గజలక్ష్మి మేడం, ఇటు కూడా మనకి ఎలిఫెంట్స్ ఉంటాయి, పీకాక్స్ కూడా ఇచ్చారు. పీకాక్స్ కూడా ఈ పైన కూడా చూడండి మనకి ఫ్లవర్ డిజైన్ ఇచ్చేసి లక్ష్మీదేవి అక్కడక్కడ మనకి ఇవ్వడంతో చాలా బ్యూటిఫుల్ గా ఇచ్చారు. అండ్ మిడిల్లో మనకి ఎమరాల్డ్ స్టోన్స్ తో చాలా చక్కగా ఇచ్చారు అనమాట. సో ఇంత డీటెయిలింగ్ గా ఉన్న హారాలు కూడా మనకి ఓన్లీ 11.9% వరకు మాత్రమే ఛార్జ్ చేస్తున్నాం మేడం,
సో సిఎంఆర్లో ఈ ఫెస్టివ్ సీజన్లో 11.9% హైయెస్ట్ అనమాట.
హైయెస్ట్ ఇంకా. సో సిఎంఆర్ లో చాలా తక్కువ వేస్టేజ్ తో స్టార్ట్ చేసాం మేడం.
సో 11.9 కంటే ఎక్కువ మార్కులు ఎవరు తెచ్చుకోలే సిఎంఆర్లో.
లేదు సార్, అది కస్టమర్కి ఇచ్చే ఒక బెనిఫిట్ సార్ అది.
బెనిఫిట్
ఓకే, బాగుంది కదా.
బాగుంది. లక్ష్మీదేవి సిఎంఆర్కి వచ్చినట్టు
పట్టు, నువ్వు ఎంత కాకబట్టినా ఇక్కడ పడేవాళ్ళు లేరు రే.
<laughs> ఏంటి
బాగుంది చాలా అని చెప్తున్నా.
బాగుంది చాలా కదా, ఇంత హెవీగా లేదు యాక్చువల్లీ. ఇది ఎన్ని గ్రామ్స్ ఉంది అండి?
అది 100 గ్రామ్స్ మేడం ఇది.
ఓ 100 గ్రామ్స్కి ఎంత హెవీగా ఉంది చూడు.
అమ్మో, 100 గ్రామ్స్ అంటే నువ్వు మొయ్యలేవు.
ఇప్పుడే లక్ష్మీదేవి అన్నాను.
లక్ష్మీదేవి లైట్గా అలా ఉండాలి అంతే, 100 వద్దు.
100 గ్రామ్స్ అంటే ఏంటి? అమ్మో, 100 గ్రామ్స్.
10 తులాస్ సార్, 10 తులాస్.
అంటే ఇన్వెస్ట్మెంట్ కూడా అది. గోల్డ్ రేట్ ఎలా పెరుగుతుంది రోజు రోజు.
అమ్మో, అంత పెద్ద పెద్ద మాటలు మాట్లాడుకో కానీ ఇంకేమైనా చూపించండి.
సో నెక్స్ట్ అయితే మేడం గారి కోసం బ్యాంగిల్స్ అయితే తీసుకొచ్చాను సార్. సో యానివర్సరీ అన్నారు కదా, మేడం గారికి మీరు కొనేయడమే కాకుండా మేడం గారికి కూడా మీకు కూడా కొనేయాలి కదా సార్.
పట్టేశారు మీరు, పల్స్ పట్టేశారు.
అవును, లేకపోతే మా ఆయన ఓన్లీ మీరేనా, అంతా మీరేనా అంటా ఉంటారు కదా.
అంతే కదా.
ఇది బాగుంది చూడు, అంటే ఎమరాల్డ్స్ కొంచెం పెద్దగా రావడం వల్ల బాగుంది.
అది కూడా లీఫ్ డిజైన్స్ ఇచ్చారు మేడం. అది కూడా మనకి ఎమరాల్డ్స్లో లీఫ్ డిజైన్స్ ఇచ్చారు. అండ్ ఈ కాస్ట్ డిజైన్ కూడా చాలా బాగుంటుంది మేడం. ఇది కూడా చూడండి.
అంటే ఇది సైజు,
ఇది ఫ్రీ సైజ్ మేడం. ఇది స్క్రూ సిస్టమ్ కాబట్టి ఏ సైజ్కి అయినా సరే వచ్చే విధంగా మనకి ఇచ్చారు మేడం. అది 26 అయినా వేసుకోవచ్చు, 24 అయినా వేసుకోవచ్చు, 28 వాళ్ళైనా వేసుకోవచ్చు, స్క్రూ సిస్టమ్ కాబట్టి.
బాగున్నాయి. వర్క్ క్రాఫ్ట్మెన్షిప్ చాలా నీట్గా క్లియర్గా ఉంది.
ఇది డిఫరెంట్గా బాగుంది. లీఫ్ డిజైన్ వచ్చి ఎమరాల్డ్ వచ్చింది, బాగుంది, నైస్.
యా, లీఫ్ డిజైన్స్ వస్తుంది. అవును. అండ్ అందులో కూడా మనకి 28 సైజ్ వాళ్ళు ఉన్నారు అనుకోండి, సింపుల్గా ఈ బ్యాంగిల్స్ చూడండి,
ఇది చాలా లైట్ వెయిట్ ఉంది.
లైట్ వెయిట్ మ్యామ్, చాలా అంటే చాలా లైట్ వెయిట్. సో ఇది ఎన్ని గ్రామ్స్ ఉంటుందండి గెస్ట్ చేయండి ఒకసారి.
వేసుకుంటే అసలు వేసుకున్నట్టే అనిపించలేదు, అంత లైట్గా ఉంది. మేబీ 20 ఉందా రెండు కలిపి?
Exactly madam, 20 grams.
చూసావా ఎలా చెప్పా?
బంగారం కోసం ఆడవాళ్ళకే తెలుస్తుంది సార్, మనకేం తెలుస్తుంది.
అంతే. మనకి బిల్లు కట్టడం ఒకటే తెలుస్తుంది.
మళ్ళీ వేస్తాడు. ఏం కౌంటర్ సార్ ఇవి?
సో వీటితో పాటు మనకి వడ్డానం కూడా తీసుకొచ్చాం మేడం. ఇది కూడా లైట్ వెయిట్లో ఇస్తున్నారు మనకి, చాలా లైట్ వెయిట్.
ఓ వావ్, వడ్డానంలో ఎప్పుడు లక్ష్మీ అమ్మవారు అలా ఉంటారు, ఇందులో రామసీత ఉన్నారు.
అవును మేడం, రామ్ పరివార్ వస్తుంది మేడం టోటల్గా. ఇది కూడా డీప్ నక్షి వర్క్లో వస్తుంది అనమాట, చాలా బాగుంటుంది. ఇది కూడా లైట్ వెయిట్లో వస్తుంది మేడం ఇది.
అండ్ ఇది కూడా లైట్ వెయిట్ ఉంది కదా.
అండ్ ఇది
దసరా అని లక్ష్మీ అమ్మవారికి రెస్ట్ ఇచ్చారు, అందుకే రాముడు వారు వచ్చారు.
కూడా 94 గ్రామ్స్ ఉంది మ్యామ్ ఇది.
ఓకే ఓకే,
సో ఇది కూడా మనకి 11.9% వస్తుంది మేడం వేస్టేజ్.
ఓ సేమ్ నెక్లెస్ ఉండే వెయిట్లో వడ్డాణం.
అవును, వడ్డానం వచ్చేస్తుంది మేడం. అండ్ ఇది కూడా దశావతారంలో మనకి చాలా బ్యూటిఫుల్గా ఇచ్చారు. ఇక్కడ చూడండి, మిడిల్లో బాలాజీ వచ్చేసి మనకి చుట్టుప్రక్కల ఇరువైపులా కూడా మనకి శ్రీదేవి భూదేవి ఉంటుంది మేడం. చాలా బ్యూటిఫుల్ గా ఇచ్చారు చూడండి. ఇక్కడ మనకు చూసుకున్నట్లయితే ఈ సైడ్ లో మనకి దశావతారం డిజైన్ ఇచ్చి ఇచ్చారు,
అవును అవును, ఈ డిజైన్ యూనిక్ గా ఉంది కదా,
యూనిక్ ఉంటుంది మేడం.
బాగుంది ఇది చాలా, అంటే చాలా క్లియర్గా కూడా ఉంది.
అవును.
అన్ని దేవుళ్ళు మంచిగా కనిపిస్తున్నారు.
సో ఇంత డీటెయిలింగ్ వర్క్ కూడా మనకి ఓన్లీ 11.9% వరకు ఇస్తున్నాం మేడం.
అదే అర్థమైపోయిందిలే మీకు, అంతకంటే మార్కులు తెచ్చుకోలేరు, 1 పాయింట్ దగ్గర ఆగిపోయారు.
<laughs> సో ఇప్పటి వరకు అయితే మేడం గారు చూస్తాం. సో మీకంటారా,
అదే ఎంతసేపు అంటున్నారు తప్ప చూపించట్లేదేంటా అనుకుంటున్నా.
So chains sir,
ఓ
wow, భారీగా ఉన్నాయి.
యా ఇది కూడా లైట్ వెయిట్ లో వస్తాయి మేడం మనకి.
చూడండి, 24 grams, 26 grams,
26 grams.
26 grams ma'am.
అది ఓన్లీ 26 గ్రామ్స్ ఉందంట.
బాగుంది కదా! అవును.
ఇప్పుడు సార్ అయితే బాగుంది అంటారు.
ఇదేదో ప్లాస్టిక్ రింగ్ లాగా అనిపిస్తుంది అంత లైట్గా.
అండ్ ఈ వేస్టేజ్ చూస్తే మీరే హవాక్ అయిపోతారు సార్. దీని మీద వేస్టేజ్ ఎంత అనుకుంటున్నారా?
ఎంత?
6.9%.
ఓహో, 6.9K.
ఓకే.
6.9% sir. So ఈ చైన్ కూడా మనకి లైట్ వెయిట్ సార్. ఇది కూడా ఓన్లీ 26 గ్రామ్స్.
ఓ ఓకే.
ఇది కూడా మనకి 6.9% వేస్టేజ్ ఇస్తున్నాం సార్
ఓహో.
ఓ,
ఈ ఆఫర్ కింద.
6.9%.
6.9% మ్యామ్.
మేడం ఏమో హెవీ వేసుకోలేదు, నేను వేసుకుంటాను కాబట్టి నాకు కొంచెం హెవీ చూపించండి.
అవును సార్. ఓకే సార్, షూర్. అండ్ మీకు హెవీలో కూడా,
నిన్ను స్ట్రెయిన్ చేయను నేను, ఎందుకు స్ట్రెయిన్ చేస్తాను నేను?
హెవీలో మీకు
ఇది గుర్తు పెట్టుకో, ఎప్పుడు ఓన్లీ బంగారం షాప్కి వచ్చినప్పుడు మాత్రమే కాదు.
అండ్ మీకు హెవీలో Bracelets కూడా తీసుకొచ్చాం సార్. ఇది కూడా 6.9%.
ఓకే.
ఓ, Bracelets కూడా 6.9 ఏనా?
6.9% టోటల్గా. ఇందులో హెవీలో ఉన్నాయి అండ్ లైట్ వెయిట్లో కూడా ఉన్నాయి సార్.
ఓ సన్నగా
I think bracelet 2 in 1 లాగా వాడుకోవచ్చేమో. చైన్ కూడా అంతే, నువ్వు ఇంత
బ్రేస్లెట్లు కూడా వదలవా నువ్వు?
ఇది కూడా అంతే, దీనికి ఒక పెండెంట్ వేసుకుంటే
పాపం అనిపించట్లేదా?
పెండెంట్ వేసుకుంటే చాలా బాగుంటుంది మేడం.
అదేనే.
మీకున్న ఈ రకరకాల ఏంటి హారాలు, నెక్లెస్లు ఇవన్నీ వదిలేసి ప్లెయిన్గా ఈ చిన్న చైన్ కూడా మాకు వదిలిపెట్టరా మీరు?
అవును, మాకు ఒకేషన్స్, మాకు ఎన్ని ఒకేషన్స్ ఉంటాయి, వేసిందే వేసుకుంటారా ఏంటి? అందుకని
అందుకనే సార్ 7 వారాలు ఉంటే 7 వారాల నగలు కూడా వాళ్ళ కోసమే ఉన్నాయి.
మన కోసం ఏమి కనిపెట్టారు, ఏం డిజైన్ చేశారు?
ఉంది కదా, మీరు వేసుకుంటే ఉంటది, మీరు వేసుకోరు కదా.
వారాలు తప్ప, వారాలు తప్ప వరాలు లేవు మాకు.
అండ్ మీకోసం వచ్చేసి రింగ్స్ కూడా తీసుకొచ్చాను సార్.
ఓ
ఓకే,
ఇది కూడా నక్షి వర్క్ వస్తుంది, యాంటిక్ డిజైన్లు కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంటాయి సార్. ఇది కూడా ఓన్లీ 11.9% సార్ వేస్టేజ్.
బాగున్నాయి.
కదా, ఇది చూడు, ఇది బాగుంది. అది ఎమరాల్డ్ శివ వచ్చింది, శివలింగం వచ్చింది.
అవును మేడం.
ఇందులో ఏమో కృష్ణుడా? కృష్ణుడు వచ్చింది పక్కన.
ఇందులో అయితే కృష్ణుడు వస్తుంది సార్, కోరల్ రింగ్.
ఓ బాగుంది.
సైడ్
అండ్ ఇది కూడా కృష్ణుడు వస్తుంది సార్. చుట్టుప్రక్కల లీఫ్లు వస్తుంది, మిడిల్లో కృష్ణుడు ఫేస్ అయితే వస్తుంది చూడండి.
చిన్న ఒక ఫింగర్
చూసావా ఎంతసేపు ఆడవాళ్ళకైనా అన్నావు, మీకు కూడా ఇలా చేశారు.
రింగ్లో ఎంత డిజైనా? బాగుంది.
అవును సార్. అండ్ బ్యాంగిల్స్ అంటారా, బ్యాంగిల్స్కి ఇంకా చెప్పని అవసరమే లేదు. లాట్ ఆఫ్ కలెక్షన్ ఉంది. ఎవ్రీ కలెక్షన్ కూడా మనకి 6.9% మాత్రమే.
ఓ
ఓ యాక్చువల్లీ ప్లెయిన్ బ్యాంగిల్స్ కొనాలి అనుకున్నాం కదా, ఇప్పుడు ఎలాగూ నువ్వు అనుకోలేదులే, నేను అనుకున్నాను.
ఎప్పుడు అనుకున్నావు? నేనేం అనుకోలేదే.
ఇప్పుడు ఎలాగూ <laughs> ఉంది కాబట్టి మనం కొంచెం చూసి
వారు వన్ సైడ్ అయిపోయింది సార్ ఇప్పుడు.
ఈ ఈ ఈ యుద్ధంలో మనం ఎప్పుడూ ఓడిపోతాం,
తీసుకుని.
<laughs>
కానీ ఒప్పుకోం కదా, ఎక్కడో చిన్న ప్రయత్నం జరుగుతూనే ఉంటది.
అవును సార్.
ఇది ఓన్లీ 6.9% సార్ ఇది.
చూసావా, ఇలాంటిది మళ్ళీ మళ్ళీ ఉండదు. 6.9% అంటే తక్కువే, వేస్టేజ్.
లేదు, ఎప్పుడు ఇంతే ఇస్తారా?
లేదు సార్, నార్మల్ మనకి ఇది వచ్చేసి మనకి ఒక 14%, 12% అలా ఉంటుంది. బట్ ఓన్లీ 6.59% మనకి ఆఫర్ ప్రకారంగా ఇచ్చినాం సార్.
ఎప్పుడు దాకా ఉంది ఆఫర్?
ఈ ఆఫర్ వచ్చేసి దసరా, దీపావళి నెక్స్ట్ మంత్ 21st వరకు ఉంది సార్ ఈ ఆఫర్ అనేది.
ఓకే.
కానీ మా యానివర్సరీ ఆ లోపు అయిపోతుంది, సో ఇప్పుడే తీసుకోవాలి మనం.
The biggest offer ఏంటంటే మనకి డైమండ్ కలెక్షన్లో సార్ చాలా బెస్ట్ ఆఫర్ ఉంది. పర్ క్యారెట్ పైన 10,000 రూపీస్ తగ్గించి పెడుతున్నారు.
10,000.
10,000 rupees Per carat పైన.
okay.
అందులో కలెక్షన్స్
అంటే మనకి నెక్స్ట్ మంత్ చిట్ అది అయిపోతుంది కదా, వన్ మంతే కదా, అప్పుడు ఆఫర్ ఉండదు.
ఇవి మామూలుగా ఏ విషయాలు గుర్తుండవు. ఇప్పుడు మాత్రం బంగారు షాప్కి వచ్చి నాకు నెక్స్ట్ మంత్, ఆ పై మంత్ 10 రోజుల తర్వాత ఇన్ని ఇన్ని గుర్తొస్తున్నాయి ఒకేసారి, పొరల్లోంచి బయటకు వచ్చేస్తుంది.
సార్. సో మీరు అలా చెప్తూనే ఉండండి, నేను చూపిస్తూనే ఉంటాను, మీకు గుర్తొస్తూనే ఉంటది.
నేనేం చేస్తాను, ఏం చేయాలి అప్పుడు?
ఓకే,
బాగున్నాయి, మెల్లమెల్ల మెరిసిపోతున్నాయి.
ఇది డిటాచబుల్?
యా మ్యామ్, అది డిటాచబుల్ వస్తుంది మనకి. ఇది నెక్లెస్, ఇది కూడా మనం డిటాచ్ చేసుకోవచ్చు. అండ్ ఈ చోకర్ కూడా మనం వేసుకునే విధంగా ఇచ్చారు మేడం. ఇది కూడా మనకి
ఓకే, ఇది ఓన్లీ చోకర్గా వేసుకోవచ్చు, ఇలా జాయిన్ చేసి కూడా వేసుకోవచ్చు.
అవును, ఇది కూడా సెట్ చేసుకోవచ్చు మనం. చాలా బ్యూటిఫుల్గా ఉన్నది.
అండ్ ఈ స్టోన్స్ కూడా మార్చుకోవచ్చా?
ఆ స్టోన్స్ చేంజబుల్ వస్తాయి మేడం. ఇవి కూడా మనకి, ఇది కూడా చేంజబుల్ వస్తాయి.
ఓ, ఇది కూడానా? ఇది కూడా చేంజబులా?
అవును, ఇది కూడా చేంజబుల్ వస్తాయి మీకు.
ఓ my God.
ఏంటి నెమ్మది నెమ్మదిగా చంద్రముఖిలో మారిపోతున్నావు అంటే, ఇది కూడా ఇది కూడా తీసేయచ్చా?
అంటే జనరలీ
అంతవరకు గంగను అటువంటి స్థితిలో నేనెప్పుడూ చూడలేదు.
కాదు, జనరల్లీ చేంజబుల్ అంటే ఏదో
చంద్రముఖిలో ఏమో
చేంజబుల్ ఉంటుంది.
ఒక్క స్టోన్ అలా ఉంటుంది.
అవును అవును మేడం,
ఇన్ని స్టోన్స్ చేంజబుల్ వస్తాయి అని అనుకోలేదు నేను, అందుకని కొంచెం షాక్ అయ్యాను.
అవును మేడం,
4 రాళ్ళు వెనకేసుకోమన్నారు కదా, ఆ రాళ్ళన్నీ ఇళ్ళే వేస్తున్నారు, మార్చుకోండి అని.
ఇది రెయిన్ డ్రాప్ కలెక్షన్ లాగా ఉంది.
అవును మేడం. ఇది రూబీ కలెక్షన్ వస్తుంది మేడం. టోటల్గా రూబీ ఎమరాల్డ్స్ మనకి చాలా బ్యూటిఫుల్ ఉంది.
ఓకే,
ఇది కూడా లీఫ్ డిజైన్స్లో ఇచ్చారు మేడం. ఇది కూడా పర్ క్యారెట్ పైన 10,000 రూపీస్ తగ్గించి పెడుతున్నాం అనమాట. ఏ డైమండ్లో ఏ కలెక్షన్ తీసుకున్నా సరే. సో కొంతమంది ఏంటంటే ఈ కలెక్షన్ తీసుకుంటేనే ఆఫర్ ఉంది, ఈ కలెక్షన్ తీసుకుంటేనే ఆఫర్ ఉంది, అలాంటిది ఏమి లేదు. Unlimited collection, unlimited offer,
ఓ store మొత్తానికి ఆఫర్ ఉందన్నమాట.
ఆఫర్ వస్తుంది. సో ఇందాక మీరు చంద్రముఖి అనేసి అన్నారు కదా సార్, సో అనేసరికి నాకు ఈ హారం అయితే మనకి థాట్లోకి వచ్చింది. ఒకసారి ఇది వేసుకొని చూపిస్తారా మేడం గారికి?
మీరు ఎంత మార్కెటింగ్ అయితే మాత్రం మీరు ఏమంటే దాంట్లో నుంచి మీరు ఏదో ఒకటి తీసుకొచ్చేస్తుంటారా?
మేడం ఒకసారి వేసుకోండి.
ఓ వావ్, చాలా బాగుంది.
ఇది టోటల్లీ డిటాచబుల్ సార్ ఇది. అండ్ పైన లేయర్ కూడా మనం డిటాచ్ చేసేసి లాకెట్ దానికి వేసుకోవచ్చు.
ఆగా మొత్తం అప్పుడే ఆశ్చర్యపోకు, మొత్తం చెప్పాక రెడీ అయిపోతుంది అప్పుడే.
సో పైన లేయర్ మనకి డిటాచ్ చేసుకోవచ్చు సార్.
ఆహా.
ఓకే,
అండ్ ఈ లాకెట్ దీనికి అటాచ్ చేసుకోవచ్చు.
ఓహో
ఆహా,
అండ్ సింగిల్గా ఇది కూడా వేసుకోవచ్చు ఇలా కాంబినేషన్లో.
ఓ ఓకే ఓకే.
అండ్ ఇందులో కూడా మనకి డిటాచబుల్ స్టోన్స్ ఇచ్చారు.
ఓ ఓకే ఓకే. సో ఇది 5 in 1, 3 in 1, 3 in 1.
లేదు, ఇది 3 in 1 వస్తుంది madam. 3 in 1 వస్తుంది.
బాగుందా? బాగుందా అడుగు. బాగుందా?
బాగుంది.
సో ఇలాంటి ఆఫర్స్ మేడం
యాక్చువల్లీ ఇంకా రాబోయే డేస్లో డైమండ్ కన్నా గోల్డ్ ప్రైస్ పెరిగిపోతుందేమో.
పెరుగుతుంది మేడం. సో ఇదే కాకుండా చాలా లాట్ ఆఫ్ కలెక్షన్ ఉంది మేడం. ఈ ఆఫర్లో చూపించమంటారా?
అవును, ఇప్పుడు ఆఫర్స్ అంటే 6.9%, 8.9%, 11.9% తరుగు, తర్వాత డైమండ్ క్యారెట్ పైన 10,000 ఆఫ్.
యా మ్యామ్ మేడం, అవును అవును మేడం, పర్ 10,000 రూపీస్ ఆఫ్ వస్తుంది మ్యామ్.
అంతేనా? ఇంకా ఏదైనా ఉన్నాయా?
ఇంకా ఉన్నాయి మేడం ఆఫర్స్ అనేది. సో ఆఫర్ ఏంటని అనుకుంటున్నారా? పాత బంగారం మార్పిడి పైన గ్రాముకు 250 రూపాయలు అదనంగా ఇస్తున్నారు.
ఈ ముక్క ఫస్ట్ చెప్పాలి కదా మీరు.
అంటే మీరు హవా కావాలి కదా.
ఓ my,
అంటే ముందే చెప్పుంటే ఇంట్లో ఉన్న పాత బంగారం అంతా తెచ్చేవాళ్ళు.
అవును, చాలా ఓల్డ్ డిజైన్స్ చాలా ఉన్నాయి కదా.
సో ఇప్పటికేమి ప్రాబ్లం లేదు సార్. నెక్స్ట్ మంత్ 21st వరకు మనకి ఈ ఆఫర్ అనేది ఉంది.
యాక్చువల్లీ మనం ఎంతకాలం మన పాత బంగారాన్ని ఇస్తే డబ్బులు అందులో ఎంత పోతుందో ఏంటో అన్నట్టుగా కంగారు పడుతూ ఉంటారు కదా. 250 రూపీస్ ఎక్స్ట్రా వస్తుంది,
అంటే ఈ రోజు ఉన్న రేటుకి ఇంకో 250 రూపీస్ ఎక్స్ట్రా.
ఇంకా 250 రూపాయలు అదనంగా ఇస్తాం, అది పర్ గ్రామ్కి.
ఓహో,
అది పర్ గ్రామ్కి.
ఓకే ఓకే, బాగుంది బాగుంది.
బాగుంది కదా ఇదిగో.
సరే, నువ్వు వీళ్ళు చూస్తూ ఉండు, నేను వెళ్ళి ఇంట్లో పాత బంగారం పట్టుకొస్తాను.
అది మళ్ళీ రేపు వద్దాము, ఈ రోజు ఇది ఫినిష్ చేసుకుని వెళ్దాం. 21st వరకు ఉంది ఆఫర్.
ఓకే సరే. మీరు ఇంకేం కంగారు పడి వేరే వేరే తీసుకురావద్దు.
సార్ సార్
మీరు రోజంతా కూర్చోబెట్టి ఉన్నాయన్నీ చూపిస్తున్నా ఆవిడ అలసిపోకుండా చూస్తూనే ఉంటుంది.
ఓకే సార్.
కాబట్టి ఆ ప్రోగ్రామ్ ఇప్పటితో ఆపేద్దాం. ఫస్ట్లో మనం కొన్ని తీసి పక్కన పెట్టమన్నాం కదా, వాటిలోంచి మనం సెలెక్ట్ చేద్దాం.
అవును సార్, పక్కన పెట్టారు. Sure sir.
మనం ఇది ఫినిష్ చేద్దాం.
విన్నారు కదా, ఇంతకన్నా మంచి ఆఫర్ ఇంకొకటి లేదు. పాత బంగారం పైన 250 రూపీస్ అదనంగా ఇస్తున్నారు. గోల్డ్ రేటు రోజు రోజుకి పెరిగిపోతూనే ఉంది. ఇలాంటి టైంలో 250 రూపీస్ అదనంగా ఇవ్వడం అనేది చాలా బిగ్ న్యూస్ అన్నమాట. అంతేకాకుండా మనకి తరుగు కూడా చాలా తక్కువ పర్సంటేజ్లో ఇస్తున్నారు. సో మిస్ చేసుకోకండి. నేనైతే ఈ వీడియో ఇక్కడికి ఎండ్ చేస్తున్నాను. కొత్త కొత్త కలెక్షన్స్ వచ్చింది. Keep supporting us, keep loving us. Do subscribe to Manjula Nirupam. Love you all.